హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఇవాళ మా చెల్లెళ్ళ ఊరికి వచ్చానండి. దేనికి అనుకుంటున్నారా? తాటికాయలకు వచ్చానండి. తాటికాయల కాలం కాబట్టి, తాటిలుంజుల కాలం కాబట్టి ఖచ్చితంగా తాటికాయల వీడియో మీకు తీసి పెట్టాలి అని చెప్పి నేను వచ్చానండి. ఈ ఎండకి మా బాధలు ఎందుకులే అలా ఉండదు, అయినా ఖచ్చితంగా వీడియో అయితే తీయాలి. తాటికాయల కాలమే కాదండి, ఇప్పుడు కానీ తీయకపోతే ఇంకా 4 రోజులు కాయలన్నీ గాలికి ముదిరిపోతాయి అనమాట. అందుకని చెప్పి మా చెల్లి వాళ్ళ ఇంట్లో ఆయన అందరినీ లాక్కొచ్చేసాను, పిల్లకాయలు అందరినీ. చూసారా, అంజమ్మ నిచ్చెన ప్రాక్టీస్ చేస్తుంది నిచ్చెన ఎక్కేదానికి. ఆ నిచ్చెన స్థలాలకే తాటికాయలు అందలేదు, మళ్ళా పోయి ఉన్నారు ఇంకొక నిచ్చిందాను అలా అనమాట. మీకు ఖచ్చితంగా అయితే ఇవాళ తాటికాయలు లుంజులు తాటికాయలు ఎలా కొట్టేది అవన్నీ మీకు చూపిస్తాను. చాలా మందికి తెలుసండి, ఇది తెలిసిన వాళ్ళకైతే కాదు ఈ వీడియో, తెలియని వాళ్ళకి ఈ వీడియో అనమాట. ఓకేనా? నా సంతోషం కోసం కూడా. ఓకేనా ఫ్రెండ్స్, చూద్దాం బండి. చూసారా ఫ్రెండ్స్, తాటికాయలు అనమాట. ఈ చెట్టుకి దో ఆ చెట్టుకి కనపడుతున్నాయా? ఎండకి ఏం కనపడటం ఫ్రెండ్స్. ఇలా తాటికాయలు అనమాట. ఇవి ఇప్పుడు కొడతాం అనమాట కిందకి.
సరే చేసుకుంటున్నాం మేము అంతా.
<laughs> చూసారా ఫ్రెండ్స్, నేను వచ్చినాక మా చెల్లికి తిప్పలు చూడండి. వీళ్ళకి పొలాలు ఎక్కువ, అందుకని చెప్పి ఏడు తీస్తురా వీడియో ఆడ తీస్తురా అని చెప్పి నన్ను ఎంకరేజ్ చేస్తుంటది అనమాట. ఇంకా ఏమేమి ఇందాక కూడా పోయినామండి, ఇది బాయికి పోయినాం, అందరూ ఒక ఈత ఆడేసి వచ్చేసామన్నమాట.
బాయ్.
మళ్ళా నారేత కూడా వేస్తుంది మా అక్క ఇప్పుడు కొద్దిసేపట్లో.
కొద్దిసేపట్లో నారాత వీడియో కూడా తీయాలంట అదనమాట. ఏ కాలంలో ఏది చెయ్యాలో అదే చెయ్యాలంటుంటది. ఎంకరేజ్ చేస్తుందండి. ఫస్ట్ ఎంకరేజ్ చేసేది మా చెల్లెనమాట నాకు.
అన్న అన్న
హాయ్ చెప్పా.
హాయ్.
కత్తెత్తుకొని నిచ్చెన ఎక్కుతున్నాడు అనమాట. అదే తాటికాయలు కొట్టేదానికి మా చిన్నోడు వాళ్ళ నాయన వాళ్ళ అన్న వచ్చే లోపలికి ఈడో కొట్టేస్తాను, నేను కొట్టేస్తా పామా అని చెప్పి పైకి ఎక్కేస్తున్నాడు చెట్టు, తాటి చెట్టు. చిన్న మట్టలు లేవండి, చిక్కులు చిక్కులుగా ఉండదు, కానీ పిల్ల తాటి చెట్టు ఇది, అందుకని చెప్పి ఇలా అనమాట. ముందు మట్టలు కొడుతున్నాడు మా అబ్బియా. ఈయన చూడండి, అన్నకి సేఫ్టీ అనమాట ఇవి. ఫ్రెండ్స్, ఇది వచ్చి తాటి పండు అనమాట, తాటి ముట్టి. దాని లోపల గేగ్ అనేది మొలస్తుంది. అది మా చిన్నోడు లాగుతున్నాడు, ఏముంటుందో దాంట్లో చూద్దాం.
ఉందో లేకపోతే
పోయింది అది, దాని లోపల ఉంటుంది మోమారిగా.
పగలు లోపల ఉంటాను రా.
పగలగొట్టండి, పగలగొట్టు.
రే
అట్ట కాదు, ఇట్రా ఇట్టొచ్చి కూర్చో.
ఒరే కింద పెట్టి రాయితే కూడా బాబా.
రాయితో కాదు, కత్తి తెగతుందేమో.
ఇక్కడమో
అదే ఇంకోటి ఉంది చిన్న, అది కూడా పోయింది.
అది పోయింది.
పోయిందంటే ఏముంది?
ఇది పోవాలా.
దీంట్లో ఏముండదు, పగల కొడదాం ఫ్రెండ్స్.
దీంట్లో ఉంది మా,
దాంట్లో ఏం లేదు,
ఏముండదు.
ఉంది.
ఎండిపోయినాయి ఇప్పుడు.
నేను పక్కన
పుచ్చిపోయింది, పుచ్చిపోయింది,
ఈ టైం అప్పుడు ఉండవక్క, వానలు పడాలా, వాన పడితే అప్పుడు బాగు మోవులు వచ్చి ఉంటాయి అక్క దాంట్లో, భలే ఉంటుంది తింటే దాంట్లో.
ఇద్దో
పుచ్చిపోయింది అది,
అదే నేను వీడియోలో చూసాను తింటా అంటే
తింటే బాగుంటాయి.
మమ్మీ
అది కళ్ళు దాని ఇట్లా ఉంటది.
తాట నుంచి ముదిరిపోయి మోవులాగా వస్తుంది అది.
ఒరే చేయబోతున్నా నాయన, వాడు బానే వదిలే.
రే అది చెయ్యి రాదులేరా దాంట్లో, గట్టిగా ఉంటుంది.
పుచ్చిపోయింది.
పుచ్చిపోయిందా?
దీంట్లో చూడ.
కుస్తీ పడుతున్నారు పిల్లకాయలు.
కాదు, ఇవన్నీ రాలిపోయి పడిపోయినవా?
పడిపోయినట్టు అవి.
పుచ్చిపోయింది ఫ్రెండ్స్,
చూడమ్మా.
గేగులు అప్పుడు కూడా తీసుకుంటే లోడి బూడ్చే గేగులు తీసుకుంటే బాగా పోతాయి.
ఇది అది పారే, ఇది పారే,
పుచ్చిపోయింది బాగా పారేయండి. ఓకే ఫ్రెండ్స్, అది పుచ్చిపోయింది. వానాకాలం అయితేనే బాగుంటుందంట.
ఇది కొయ్యి.
అప్పుడు బూడిస్తే మోములు వస్తాయంట, గేగులు వస్తాయంట.
గేగులు.
అయ్యేనండి తేగలు. ఈడ చీమ చింతకాయ ఉండదు, మేమైతే గుబ్బల చెట్టు అంటాము, చాలా మంది కూడా సీమ చింతకాయ అంటారు. నా కోసమే ఒక్కటే ఏడున్నది, చూస్తుర్రండి, దగ్గర పెట్టాం ఇదే. చూసారా, సీమ చింతకాయ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా సీమ చింతకాయ, అదే గుబ్బల చెట్టు అండి, గుబ్బకాయ అని అంటాం మేము. చూద్దాం ఎలా ఉండదు టేస్ట్. మీకు ఎవరన్నా ఈ విధంగా తిన్నారా? నాకు
మమ్మీ నాకు ఒకటి మమ్మీ
నిషోడు రా రచన.
ఓపెన్ చేసుకొని తినాలా?
ఓపెన్ చేసుకొని బ్లాక్ది పారేసి ఇది తినాలన్నమాట, వైట్ది.
యమ్మీ
యమ్మీ.
యా, మన ఇంట్లో వేసుకుందాము.
చూసారా ఫ్రెండ్స్, చాలా చిన్నప్పుడు అయితే మా ఇంటి పక్కనే ఉండేది గుబ్బ చెట్టు, మా ఇంటి పక్కనే, మా ఇంటి ఎదురుగా అనమాట. మా బరిదోళ్ళు తాళ్ళన్నీ చేసి ఊగేది ఉయ్యాలి నేను, ఎంత కొమ్మలైనా ఎక్కేసి గుబ్బకాయలు కోసేది నేను. ఇప్పుడు లేదు, అంతేనండి, ఓల్డ్ is gold కదా, అదనమాట.
mummy A మమ్మీ
చాలా టేస్టీగా ఉంది.
ఒకటే ఉంది.
ఈ చెట్టులో వచ్చి ఒకటే ఉన్నది, నాకనే ఉన్నట్టున్నది. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది.
నీకు నాకు ఉంది.
ఈ పిల్లకి కూడా ఉంది. ఓకేనా? చిన్న మిగలంగా గోతానికి ఇంటికి వేసుకోపోవాలని చెప్పి, గోతం నిండా కాయలు వేసుకోపోవాలని చెప్పి గోతం గడ తెచ్చుకున్నాము. ఇది వచ్చి పైన తాడు అనమాట, దీన్ని కట్టుకొని ఎక్కేదనమాట నిచ్చెన. అంటే నిచ్చెనలు జాయింట్ చేసేదనమాట. జాయింట్ చేస్తే పొడవుగా వేసుకునేదాన్ని పైకి. చూసారా ఫ్రెండ్స్, చెట్టు ఎక్కాడు పెద్దోడు. సరిగ్గా నిలవ కూర్చుంది ఇదే.
ఏ ఆ చెట్లో సరిగ్గా కూర్చోంది ఇదా? నిచ్చిన సరిగ్గా కూర్చోందా? నువ్వు జాగ్రత్త, పడుతున్నాయి కాయలా, తిప్పలు పడుతున్నావు.
చూసారా ఫ్రెండ్స్, తాటికాయలకి ఎన్ని తిప్పలు, ఈ వీడియోకి తిప్పలు, తాటికాయలకే కాదు వీడియోలకి తిప్పలు. ఎందుకంటే వీడియో తీసి పెట్టాలని అందుకని ఈ తిప్పలు అనమాట.
చెప్పి ఈసారి చెప్పి నిదానంగా అయ్యా.
అదే అదే
లేత కొట్టకాకండి, లేత కొట్టకాకండి.
అదే చూసారా ఫ్రెండ్స్, తాటికాయలు అనమాట. వీటిలో లుంజులు ఉంటాయి.
చెట్టు పట్టుకో నువ్వు, అరువు లేకపోతే నేను పట్టుకుంటాను. ఇచ్చిన
ఈ కొట్టుకొని తినాలన్నా కింద పై వాళ్ళు కిందకి రావాలన్నమాట.
ఈ చెట్లు చిన్న కాయలు.
ఒరేయ్, నువ్వు ఇట్రా. మళ్ళీ వేసుకో.
ఓయ్, మన ఫోన్లు.
నీళ్ళకెళ్ళక్క కింద వెళ్తాం వంశీక.
అంతే.
మా చిన్నోడు తట్టుకోలేక.
చిన్నోడు చూడు నోటితో పెరికేస్తున్నాడు. ఇట్రా ఇట్రా.
ఈ అమ్మ రాయే.
చూసారా ఫ్రెండ్స్ తాటికాయలు ఎలా ఉన్నాయో? కత్తి లేదు అంటే కొట్టి సప్ సప్ సప కొట్టి తినేసి ఉంటూ.
నేను వదలను.
ఓ అమ్మ ఇది చూడండి, కోతి తెలుసా? కోతి నోటితో కూడా బెరికేస్తారు చూడు, అటు బెరికేసినాడు చూడండి కత్తి వచ్చే లోపలికి. అటు ఇది ఒక కోతి అనమాట.
అనేది వచ్చింది నాకు.
కాయలు అయితే కొట్టేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనము తాటి లుంజులు తీస్తామన్నమాట.
నిచ్చినది జాగ్రత్తగా దిగాలా.
కాయలు అయితే కొట్టేశాడు మా పెద్దోడు, దిగేస్తున్నాడు. ఎంత కష్టపడి ఎన్ని కాయలు కొట్టాడో చూడండి.
అదే ఇంకోటి
అన్న.
అది కాదు, వాడు ఇటు గుంజుకుంటున్నాడు.
చేయి చేయి. సూపర్.
Super super super.
ఒరే ఆడ తాటికాయ ఇంకోటి కూడా పడుంది లోపల. రే చిన్న తాటికాయ లోపల ఎందుకా వద్దులే, పోతే పోయిందిలే.
కాయ ఉందా? మీ మామ వదలరా దాన్ని.
ఇటు చూడా ఫోటో తీ.
ఈ కాయలు ఇంకా సూపర్ ఉంటాయి చూడండి.
ఇటుది ఇది వీడియోది.
ఏందో. దక్కల్లక.
ఏ చూపిమా.
తాట్లుంజులు ఇలా తింటారనమాట.
చిన్నోడు తింటున్నాడు, సూపర్ గా తింటున్నాడు చిన్నోడు.
చాలా బాగుంటది కదా ఇటు తింటే. నిషి నిషి చూడండి.
ఎవరికి? కానీ
మాకు ఆశ తప్పితే ఇంకేం లేదు, మేము తినలేము పైకే.
మీకు ఎంగడికి లేండవు.
ఎంగడికి వెళ్ళి ఆడుండవు, ఈ ఊర్లోనే ఉంటాయి నిషమ్మకి.
పోలేరమ్మ గుడికాడ ఉంటాయి.
అబ్బా అసలు ఉండవు కదమ్మా.
అమ్మతల్లా
లుంజులు అమ్ముతారు.
అమ్మట్లా లుంజులు అమ్ముతున్నారు. లుంజులే లుంజులు. మళ్ళీ కోసుకోలేమా?
అర్జున్ ఇంకా తీస్తూనే ఉంది.
ఇయ్య, వాళ్ళకి ఇయ్య, నాకు వద్దా?
మేమేదో తినేసేటట్టు.
నాకు ఇచ్చేయ్.
అంజంకి.
అమ్మ, అదొద్దు నాకు.
నిష్ట మీద నీళ్ళు పడ్డాయి జడ.
ఆ, చూడు.
చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, లేత లుంజులు అనమాట ఇవి.
ముదిరిపోయినావు అనుకున్నా, బాగుండాయి.
ఆ, అంతే, పల్లెటూరులో ఉంటే ఇట్లాంటివన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్.
పల్లెటూరు కాదు ఫ్రెండ్స్ ఇది.
ముచ్చేయాలి.
నిషి గుడ్డలు పనికిరావు, నిషి పనికిరాదు, ఏందో తినేస్తా ఉండదు.
అక్క, నాది ముందు ఇది రాలా.
మరి ఎలా తింటున్నా?
నేను ఎలా తింటున్నాను? నా చేత ఏం వచ్చు, నేను అలాగే తింటున్నా.
అక్క.
పొంగినాయి.
ఒరేయ్, పొంగుతుంది రావట్లే బయట.
మే, ఇదేందో చూడండి.
కానీ లాగండి.
ఏంది లాగండి, రావట్లే.
చాలా మో అన్న, నువ్వే తినే అన్న ఇదా.
మూసుకొని తిను.
ఏళ్ళు పెట్టి తిను.
ఏంది ఏలు? ఏమో.
వద్దు.
మామూలుగా ఇంకో పెద్ద కొట్టు.
ఇది వద్దమ్మా.
అక్క, నాకైతే రవ్వ కూడా అన్న చేత
అంజికి చూడండి, అసలు చేత రావట్లేదు దానికి తీసేదానికి. మేమేదో ఏళ్ళు లోడు.
పాలు పిండేలాగా వస్తాయి.
చెమటలు చూడు, మామ కట్టబడి.
దా, తినండి. బాగున్నాయి. లెక్క ఉన్నాయి మా.
ముదరలా.
మొదల బాగా తినండి.
కాదు. చూసారా ఫ్రెండ్స్, నీళ్ళు అయితే పొంగుతున్నాయి పైకి.
ఫ్రెండ్స్, నాదైతే ఊడిపోయింది ఫ్రెండ్స్. నా దెబ్బతో కూడా ఇది ఊడిపోయింది.
అక్క, ఏంది ఇదే?
ఇది ఇంటికాడ తింటా.
చేత వచ్చిన వరకు ఎట్టు కట్టి.
ఏంది?
తింటాడా?
నాకు
దగ్గరికి రా.
ఒక రవ్వ కూడా తిన్నా నేను.
చూసారా ఫ్రెండ్స్?
అంజి మొకరం కూడా లేదు.
బొమ్మనే తిను.
అన్న, ఇది కొట్టేయండి.
అది అంజమ్మ కట్టుకుని.
ముదిరిపోయిందేమో అది.
లేదులే.
అన్న, దీన్ని ఇట్లా కొట్టేయన్న నేను మీకు.
అవి ఎత్తేసేసేది మీరు.
పారేసేది మేలా?
అవి వేస్ట్.
అది కొట్టి చూడు.
అది చూడు, అది చూడు, ఇది చూడు.
వాడు గొడ్డు ఉందినా?
లేత తెలుస్తాయి కదా నీకా?
ఏయ్.
నీకు రాలా?
దా, ఇది కొరుక్కుంటున్నా.
ఇయ్యా, ఈ పిందులు అంటావా, కాయలు అంటావా?
కాయలు.
అయిపోయింది అది.
అదే, అవి కాయలా పిందులా?
ఇవి మామూలు మితంగా ఉంటాయి. ఇక్కడ కూడా చూసుకోవాల్సిందే. గోతంలో వేసుకుందాం భయ.
మావా, ఇవి ముదిరియేమో మావా.
అందుకనే.
చూస్తాం, చూస్తున్నాడు. లేతవే, అజ్జుడు లేతవే, ఎంత బాగుంటే మితంగా ఉండే. దాన్ని రెండు గెయ్య, అంజమ్మ తింటదంట పాపమా. నాకు రావడం లేదు, నాకు రావడం లేదా. దాన్ని రెండు గెయ్యి.
వేస్తుంటే లోడుకొని తింటే మీరు.
ఆ, లోడు అయితే.
ముదిరిపోయి ఉండదా?
లేదులే.
లేదు.
ఇప్పుడు మితంగా లెక్క కదా చూడు.
మితంగా ఉన్నాయి చూడ, లేతగా ఉంటే
అదేందో ఇట్లా పీకు తింటారు ఎట్లా?
అది రౌండ్ గా కోసేసి కన్నులు కన్నులుగా తీసుకుంటారు. అది మన వల్ల ఎట్లా అవుతుంది అక్క?
ఇదో నైస్గా బాగుంటుంది,
ఎంత బాగుంది ఇద్దాయా, నేను తీసుకుంటా.
ఇద్దో.
ఇద్దా
బాగా తినేదానికి ఉండరా.
నుంజు నుంజుగా వచ్చింది చూడు, ఎంత బాగుంది ఇదే. ఇద్దాంజమ్మా రాలేదంటే చూడు,
ఇద్దమ్మా.
ఇది
లేతది అది గట్టిగా లేదు, తినే నువ్వు.
ఇద్దో ఈ కాయలు కొట్టు.
ముదరలా, ముదిరితే ఇంకా గట్టిగా ఉంటుంది అసలు.
ముదిరింది అదే.
లేదక్క, అది ఎత్తుకుని తీసిస్తా నీకు. అది ఎత్తుకో, అది ఎత్తుకో.
చూసారా ఎలా ఉందో లుంజు.
నాకు ఇది కొట్టి పోయమ్మ, ఇద్దరితో మనకి గట్టిగుండేదా?
బాగుందా?
అయ్యి బాగున్నాయి.
నాకు ఇంకోటి కొట్టి బాబు.
ఇది బాగుంది మామ, ఒకటి బాగుంది.
ఇది రాలేదు బోయ్యా,
రా
రాలా,
16 2000.
చూసారా మా ఏమి తిప్పలు. నువ్వు తిను, అటు తిను. బాగుంది అది.
ఇది బాగుంది.
16 2001.
మతంగా ఉంది.
పిల్లకాయలు కొట్టు మా, ముదిరి కొట్టబాక.
ముద్దురు కొట్టు.
అట్లేనైనా నువ్వు అట్లే.
తలకా తగులుతుంది మే. ఏ టైం అంతయా?
5:30
చూడుకుంటాను
ఇద్దో ఇవన్నీ పిల్లకాయలే, ఇవన్నీ బాగుంటాయి కాయలు.
పిల్లకాయలు.
అద్దొద్దు పగిలింది చూడు.
అయ్యా ఇయ్య ఈ మామ ఈ కొట్టు పిల్లకాయలు.
బాగుండదు.
నాకు ముదిరిపోయిన కొట్టు.
అవి కాదు ఈ లెక్క.
అవి నీళ్ళు నీళ్ళుగా ఉంటాయి.
ముదిరిపోయినాయా? అది కూడా ముదిరిపోయిందా?
అది కావాలి నాకు అట్లాంటివి.
నాకు నీళ్ళు కావాలి.
చూసారా ఫ్రెండ్స్, అంజికి తినే చేత మూతి బుగ్గలు అన్నీ రుద్దుకున్నది అలా అనమాట దాని పరిస్థితి. దానికి రాదనమాట లుంజులు తీసుకునేది. నాకు రాదు, ట్రై చేసుకుని ఎట్టొకటి తింటున్నాము.
అట్లా ఉంది, అట్లే పెట్ట, నాకు ఎందుకు రాదు, నా ముందు వస్తుంది కానీ ఇరిగిపోతుంది.
ఉమ్. ఆపేస్తా, బాయ్. అయిపోయింది అనమాట. మిగిలిన తిన్న వరకు తిన్నాము, మిగిలిన కాయలు ఇంటికి ఎత్తుకోపోతున్నాం ఈ బస్తాలో వేసుకొని. చూసారా తాటికాయ ఎలా కోస్తున్నారు? చూసారా ఎలా ఉందో?
ఇది కూడా సేమా?
ఓకే ఫ్రెండ్స్, ఈ తాటికాయల వీడియో ఎలా ఉండదో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇమ్మిని ఎత్తి గోతాంలే చేయండి. Okay friends, bye.